ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో ఇప్పటివరకు భారత జట్టుకు మంచి పోటీనిచ్చిన చిన్న జట్టు ఒమన్ తాజాగా అబుదాబి వేదికగా జరిగిన మ్యాచ్లో ఆ టీం ఇరవై ఒకటి పరుగుల తేడాతో ఓడినప్పటికీ అభిమానులను ఆకట్టుకుంది. చివరివరకూ పోరాడిన ఒమన్పై ప్రశంసల వర్షం కురిపిస్తోంది. అయితే, తమకు ఇంకాస్త సహాయసహకారాలు అందిస్తే మెరుగైన ఆటతీరు ప్రదర్శిస్తామని ఒమన్ కెప్టెన్ జతిందర్ సింగ్ వెల్లడించాడు. టీమిండియా సారథి సూర్యకుమార్ యాదవ్ ఇచ్చిన సూచనలు అద్భుతంగా ఉన్నాయంటూ కొనియాడాడు. ఈ సందర్భంగా బీసీసీఐకి కొన్ని విజ్ఞప్తులు చేశాడు. జతిందర్ కూడా భారత సంతతి క్రికెటరే. మాకోసం భారత్ ముందుకురాగలదా? మేం ఆ దేశాన్ని మా హోమ్ కంట్రీగా భావించే అవకాశం ఉంటుందా? అని ఆలోచిస్తున్నా. మేం కనుక అక్కడ ట్రైనింగ్ కాగలిగితే బాగుంటుంది. ఎన్సీఏలో మా నైపుణ్యాలను మెరుగుపర్చుకోవచ్చు. మానసికంగానే కాకుండా ఫిట్నెస్ పరంగానూ స్ట్రాంగ్ అవ్వొచ్చు. అక్కడి క్లబ్ జట్లు, రంజీ టీంలో ఎక్కువగా టీట్వంటీలు ఆడే అవకాశం వస్తే మాకు చాలా సాయమవుతుంది. మేం ఇప్పుడు అసోసియేట్ దేశం. కానీ, మాకు పెద్దగా టెస్టులు ఆడే టీంలతో తలపడే అవకాశాలు రావడం లేదు. మాకు ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ దక్కడం నిజంగా అదృష్టం. మా కుర్రాళ్లు ఆడిన తీరు అద్భుతం. ఇలాంటి టోర్నీలు మళ్లీ మళ్లీ జరుగుతూనే ఉండాలి, అని జతిందర్ తెలిపాడు. మేం ఎవరికీ తక్కువ కాదు. భారత్తో మ్యాచ్ ముగిసిన తర్వాత సూర్యకుమార్ వచ్చి మాతో మాట్లాడాడు. మేం ఆడిన తీరును ప్రశంసించాడు. క్లిష్ట పరిస్థితుల్లో ఎలా ఆడాలో సూచనలు ఇచ్చాడు. మున్ముందు మాకు మంచి అవకాశాలు వస్తే నిరూపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇతర జట్లకు ఏమాత్రం తగ్గకుండా ఆడగలం. మాకు ఫ్రాంచైజీ క్రికెట్ లోనూ పెద్ద ప్లాట్ఫామ్ దొరికితే బాగుండు. దీనివల్ల మా ప్లేయర్లు ప్రయోజనం పొందుతారు. వారే రాబోయే ఒమన్ యువ క్రికెటర్లకు తర్ఫీదు ఇస్తారు. ఈ టోర్నీలో మా ఆటతీరు సంతృప్తికరంగా ఉంది. వచ్చే టీట్వంటీ వరల్డ్ కప్ క్వాలిఫయర్స్లో మా సత్తా చూపిస్తాం. అందుకోసం కుర్రాళ్లంతా రెడీనే, అని జతిందర్ వ్యాఖ్యానించాడు. టీమిండియాలో అభిషేక్ డేంజరస్ ప్లేయర్, అతనితో జాగ్రత్తగా ఉండండి: పాకిస్థాన్ క్రికెటర్ సంచలన వ్యాఖ్యలు.